హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. మరొక మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చినానండి. సో ఈరోజు వీడియో ఏమిటంటే, బంగారాన్ని కొనాలంటే మనము gold coin మంచిదా, లేదంటే నగలు మంచిదా, లేదంటే బిస్కెట్ బంగారు మంచిదా అని ప్రతి ఒక్కరికి డౌట్ ఉంటుందండి. ఇంకా అదేవిధంగా ఏవి ఎన్ని క్యారెట్స్ ఉంటాయి, ఎంత వెయిట్ ఉంటుంది, ఎంత పర్సంటేజ్ ఉంటుంది అనేది మాత్రం ఈ వీడియోలో చెప్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఇవి నేను చూపిస్తున్నాను కదా, ఇవి గోల్డ్ కాయిన్స్ అండి. ఇంకా ఇవి మనకు గ్రాములలో, మిల్లీ గ్రామ్స్లలో కూడా దొరుకుతాయి. ఇంకా ఇవి వచ్చేసి బిస్కెట్స్ అండి. ఇవి బిస్కెట్స్ మనకు ట్వంటీ గ్రామ్స్, టెన్ గ్రామ్స్ అలా మనకి ఇవి దొరుకుతాయి. ఇందులో ప్యూర్ గోల్డ్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ ఉంటుంది. ఈ ఇందులో ఉండవా అంటే అందులో కూడా ఉంటాయండి, twenty two to eighteen carats కూడా. ఇంకా తర్వాత ఇవి నగలండి. ఇంకా మనం రోజు ధరించేటటువంటి నగలు. ఇంకా మీకు ఒక ఐడియా వచ్చిందని అనుకుంటున్నాను ఇప్పుడు, కాయిన్స్ అంటే ఏమిటి, బిస్కెట్ బంగారు అంటే ఏమిటి, నగలు అంటే ఏమిటని. ఇంకా సో మనమైతే వీడియోలోనికి వెళ్ళిపోదామండి. ఇంకా కూలీలు సహితం చదువు రాని వాళ్ళైనా కానీ ఈ వీడియో చూస్తే మాత్రం బంగారు షాప్కి వెళ్ళి ఏది ఎంత వెయిట్ ఉంటుంది, ఎందులో ఎంత ప్యూరిటీ ఉంటుంది అని మాత్రం మీరైతే ఒక అంచనాకు వస్తారండి. ఇంకా వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా మ ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం vijaya's wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇది ఒక రిక్వెస్ట్ అనుకోండి నా తరపున. ఇంకా సో ఈరోజు వీడియోలోనికైతే మనం వెళ్ళిపోదామండి. ఇంతవరకు నేను చెప్పినాను కదా ornaments, అదే నగలండి. నేను దాదాపు తెలుగులోనే మీకు రాసి తెలుగులోనే మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్లో చాలామంది తక్కువ చదువుకున్న వాళ్ళే ఉన్నారు కాబట్టి నేను దాదాపు మీకు తెలుగులోనే చెప్పాలని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా మొదటిది వచ్చేసి ఇరవై రెండు క్యారెట్ల బంగారం బంగారం అండి. ఇంకా తర్వాత ఇరవై నాలుగు క్యారెట్ల బంగారము, అదేవిధంగా పద్దెనిమిది క్యారెట్ల బంగారం గురించి మనం తెలుసుకుందాం. ఇంకా తర్వాత సెకండ్ది వచ్చేసి ఏ దానికి ఎంత జిఎస్టీ పడుతుంది, ఇరవై రెండుకి ఎంత జిఎస్టీ పడుతుంది, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారుకు ఎంత జిఎస్టీ పడుతుంది, పద్దెనిమిది క్యారెట్ల బంగారుకు ఎంత జిఎస్టీ పడుతుంది, అదేవిధంగా మేకింగ్ ఛార్జెస్, ఇంకా ఆ తర్వాత ఆ రోజు గోల్డ్ రేటు ఎంత ఉంటే అంత. గోల్డ్ రేటు మనకు ఈరోజు అయితే ఈరోజు తారీఖు ఎనిమిదవ తారీఖు కదండి, ఆగస్టు ఎనిమిది.
ఈ వీడియో రేపు పోస్ట్ అవుతుంది కాబట్టి ఆగస్ట్ తొమ్మిదవ తారీఖు ఎంత ఉంటుందో తెలియదు, కానీ ఈరోజు ఎనిమిదవ తారీఖు గోల్డ్ రేట్ వచ్చేసి వన్ గ్రామ్ వచ్చేసి ఆరు ఆరు వేల మూడు వందల చిల్లర ఉందండి. వన్ గ్రామ్ వచ్చేసి మనకు twenty four twenty four carats gold rate వచ్చేసి అరవై ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రేట్ వచ్చేసి అరవై మూడు వేలు ఉందండి. అదే ఇరవై రెండు క్యారెట్ల బంగారం అయితే అరవై వేలు యాభై తొమ్మిది వేలు వరకు ఉందండి. ఒక్కొక్క గోల్డ్ షాప్లో ఒక్కొక్క రకంగా ఉంది. ఇంకా పద్దెనిమిది క్యారెట్ల బంగారం అయితే ఐదు వేల ఐదు వందలు అలా ఉందండి. ఇంకా ఇరవై రెండు క్యారెట్ల బంగారం అంటే ఏమిటంటే మనకు ఇందులో ప్యూరిటీ ornaments అదే నగలు తయారు ఇరవై రెండు గ్రాములలో తయారు చేస్తారండి. ఎలా అంటే మనకు ఇరవై నాలుగు క్యారెట్ బంగారంలో ప్యూర్ అదే ఏమంటారు మొత్తం గోల్డే ఉంటుందండి. అందులో రాగి ఏమాత్రం ఉండదు. కాబట్టి గోల్డ్ మనకు మనం చేసేటటువంటి మనం ధరించేటటువంటి ఈ నగలు ఉన్నాయి కదా, మనం వడ్డానం అయితేనేమి, గాజులు అయితేనేమి, ఈ రింగ్స్ అయితేనేమి, హ్యాండ్ రింగ్స్, అదేవిధంగా తర్వాత గాజులు, ఇలాంటివన్నీ మనకు ఇరవై రెండు క్యారెట్లతోనే చేస్తారండి. పూర్తిగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంతో అయితే మనకు నగలు చేయడానికి వీలు కాదు. అందుకని ఇరవై రెండు క్యారెట్లతోనే మనకు గోల్డ్ అనేది మనకు నగల్లో చేసిస్తారండి. ఇంకా ఇందులో ఇరవై రెండు క్యారెట్ల బంగారంలో మనం ఒకవేళ కాయిన్స్ తీసుకోవాలంటే మనకు జిఎస్టి వచ్చేసి ఎంత పడుతుంది, అదేవిధంగా మేకింగ్ ఛార్జెస్ ఎంత పడుతుంది మనకు అనేది ఉంటుంది చెప్తానండి. ఇంకా ఆ తర్వాత పద్దెనిమిది క్యారెట్ల బంగారము, ఇందులో ఇది మనకు చిన్న చిన్న వస్తువులండి. ఇందులో ఎక్కువ రాగి ఉంటుంది, కొద్దిగా కలర్ కూడా కొంచెం రాగి కలర్లో ఉంటుందండి పద్దెనిమిది క్యారెట్ల బంగారంలో. ఇంకా పద్దెనిమిది క్యారెట్ల బంగారం వీలైనంత వరకు మీరు చేపించుకోకుండా ఉండడమే బెస్ట్ అని నేనైతే చెప్తానండి. ఇంకా ఆ తర్వాత ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అంటే ఇవి బిస్కెట్స్ రూ బిస్కెట్ల రూపంలో ఉంటాయండి. నేను మీకు మొదటగా చూపించినాను కదా, బిస్కెట్ల రూపంలో ఉంటాయి. ఇవి వచ్చేసి మనకు కొద్దిగా ఒక గ్రాము రెండు గ్రాములు కావాలంటే మనకు దొరకవు, కానీ మనం పది గ్రాములు, పదిహేను గ్రాములు, ఇరవై గ్రాములు అలా తీసుకోవాలి. ఇందులో హండ్రెడ్ పర్సెంట్ అదే వంద పర్సెంట్ మనకు బంగారం అనేది ఉంటుందండి. ఇంకా ఏది కొనాలి మనము అంటే మాత్రం కాయిన్స్ కొనాలి నా ఆర్నమె అదే నగలు కొనాలనా లేదా బిస్కెట్స్ కొనాలనా అంటే మాత్రం నా సలహా అండి, మనం మధ్యతరగతి వాళ్ళం కదండి, మనమైతే కా ఈ బిస్కెట్స్ ఇవన్నీ కొనలేము కదండి. తర్వాత ornaments మాత్రము మనం కొనకూడదు, నగలు మాత్రం మనం కొనకూడదండి. నగలు కొంటే మాత్రం మనం భారీగా నష్టపోతాము. ఈ కాయిన్స్ కొంటే మాత్రం మనకు ఎంతో కొంత బెనిఫిట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. ఇంకా మేకింగ్ ఛార్జెస్ వచ్చి ఈ కాయిన్ రేటు మీద, కాయిన్ ఇదే మనకు రూపాయిలాగా ఉంటుందండి కాయిను. ఇంకా దాని మీద మనకు లక్ష్మీదేవి బొమ్మ కానీ లేదంటే ఏదైనా వాళ్ళ షాపు బొమ్మ కానీ అలా ముద్ర వేసి ఉంటారు. అందులో కూడా మనకు ట్వంటీ టూ ఇరవై రెండు క్యారెట్లది ఉంటుంది కాయిను, పద్దెనిమిది క్యారెట్లది ఉంటుంది కాయిను, అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల కాయిన్ కూడా ఉంటుందండి. ఇందులో కూడా ప్యూర్ కాయిన్ ఉంటుంది. ఇంకా మనకు మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి అదే కూలీ, కంసాలి కూలీ ఉంటుంది కదండి, అది తయారు చేసినందుకు మనకు అది ప్లెయిన్గానే ఉంటుంది కాబట్టి కూలీ మాత్రం మనకు తక్కువనే అండి. రెండు రెండు శాతం మాత్రమే ఉంటుంది, టూ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. ఇంకా జిఎస్టీ విషయానికి వస్తే జిఎస్టీ మాత్రం మనకు ఎక్కడైనా ఏ ఆర్నమెంటుకైనా ఏ నగలకైనా లేదంటే ఈ బిస్కెట్కైనా దేనికైనా కానీ మనకు ఖచ్చితంగా త్రీ పర్సెంట్ ఉంటుందండి. ఇంకా ఆ రోజు గోల్డ్ రేటు ఎంత ఉంటే అంత మనకు గోల్డ్ అనేది ఈ మేకింగ్ ఛార్జెస్ జిఎస్టీ అన్నీ కలిపి మనకు గోల్డ్ కాయిన్ అయితే మనకి ఇస్తారండి. ఈ గోల్డ్ కాయిన్ మనకు మిల్లీగ్రామ్స్లలో కూడా దొరుకుతుందండి. మనం మధ్యతరగతి వాళ్ళం కదా, ఒకేసారి అంత బంగారం మనం కొనలేమంటే మనం మనం ఎంత కావాలంటే అంత ఒక మిల్లీగ్రామ్లో కూడా మనం తీసుకోవచ్చండి. ఇంకా తర్వాత నగలకు వచ్చేసి మనకు చూడండి ఎంత వేరియేషన్ ఉందో, ఎంత నష్టపోతామో. మేకింగ్ ఛార్జెస్ కూలీ వచ్చేసి కంసాలి కూలీ డిజైన్ను బట్టి ఉంటుందండి. దాదాపు పద్నాలుగు పర్సెంట్ నుంచి ఇరవై శాతం ఇరవై ఐదు పర్సెంట్ వరకు మనకు ఈ నగల మీద మనకు ఈ యొక్క మేకింగ్ ఛార్జ్ వేస్తారండి. ఇంకా జిఎస్టీ వచ్చేసి మూడు నుంచి నాలుగు శాతం వరకు మనకు ఈ నగల మీద మనకు జిఎస్టీ తీసుకుంటారండి. జిఎస్టీ మాత్రం కామన్గా ఉంటుంది కాయిన్స్కి అయితేనేమి నగలకైతేనేమి. ఈ మేకింగ్ ఛార్జీలోనే మనకు చాలా తేడా ఉంటుందండి. ఆర్ ఈ నగలు వచ్చేసి మనకు ఎక్కువ ఛార్జీ తీసుకుంటారండి అవి తయారు చేయడానికి, డిజైన్ చేయడానికి. అలా కాకుండా మనం కా కాయిన్స్ మనం కొన్నామంటే మాత్రం మనకు మేకింగ్ ఛార్జీ చాలా తక్కువ ఉంటుందండి. ఎంత తక్కువ ఉంటుందంటే అంత తక్కువ ఉంటుంది. ఎక్కడ టూ పర్సెంట్, ఎక్కడ పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు పర్సెంట్ అండి. అలా మనము ఒక్కసారి మనల్ని మనం టెస్ట్ చేసుకోవాలి ఏది తీసుకుంటే మనకు బాగుంటుంది అని. ఇంకా బిస్కెట్స్ కొనేవాళ్ళు కూడా ఉంటారు కదండి. ఈ బిస్కెట్ మీద వచ్చేసి జిఎస్టీ వచ్చేసి త్రీ పర్సెంట్ ఉంటుంది. మేకింగ్ ఛార్జెస్ బిస్కెట్ మీద చాలా తక్కువ ఉంటుందండి. మనకు మామూలుగా కాయిన్కి వచ్చేసి రెండు పర్సెంట్ ఉంటే బిస్కెట్కి వచ్చేసి వన్ పర్సెంటే మనకు మేకింగ్ ఛార్జీ ఉంటుందండి. కాబట్టి మనము బిస్కెట్స్ మాత్రము ఒక పది గ్రాముల నుంచి, నేను మొదటగా చెప్పినాను కదా, పది గ్రాముల నుంచి పదహైదు, ఇరవై, ఇరవై ఐదు గ్రాములు ఉంటుందండి. మనం మధ్యతరగతి వాళ్ళం అదైతే కొనలేమని నా ఎక్స్పీరియన్స్ మీద నేను చెప్తున్నానండి. ఒకవేళ మీరు బిస్కెట్లో కొంచెం ఒక గ్రాము కావాలంటే, రెండు గ్రాములు కావాలంటే కట్ చేసి ఇస్తారండి. కట్ చేసి మాత్రం మీరు తీసుకోవద్దు. కట్ చేసినప్పుడు మాత్రం మీరు భారీగా నష్టపోతారండి. ఇంకా కాయిన్స్ ఈ విధంగా ఉంటాయి. నగలు మనకు మనం ధరించేటటువంటి నగలు, ఇంకా అదేవిధంగా బిస్కెట్లు. ఇక్కడ మీరు వేరియేషన్ చేసుకోండి మీరే ఒక్కసారి. మనకు బిస్కెట్ మాత్రం చాలా మంచిదండి. మన దగ్గర డబ్బు ఉంది మనం కొనాలంటే మాత్రం బిస్కెట్ మనకు చాలా యూజ్ అవుతుంది. సెకండ్ వన్ వచ్చేసి కాయిన్ అండి. ఈ కాయిన్స్ కూడా మనకు చాలా యూజ్ అవుతాయి. వీటి మీద వడ్డీ కూడా మనకు నగల కంటే బిస్కెట్ల మీద అదేవిధంగా కాయిన్ మీద మనకు ఎక్కువ వడ్డీ వస్తుంటుంది. మన దగ్గర ఒక కాయిన్ ఉందంటే మన దగ్గర ఆటోమేటిక్గా గోల్డ్ రేటు ఒకవేళ పడిపోవచ్చేమో కానీ మళ్ళీ తిరిగి పెరుగుతూనే ఉంటుందండి గోల్డ్ రేటు. మనం చిన్నగా ఉన్నప్పటికీ ఇప్పటికే మీరు వేరే వేరియేషన్ వేసుకోండి ఎంతవరకు పెరిగిందని. ఇంకా నగల విషయానికి వస్తే మాత్రం ఈ ఇప్పుడు మనకి ఇంత మేకింగ్ ఛార్జ్ ఇంత కూలీ వేసినాడు కదండి అవి తయారు చేసినందుకు. రేపు మనం వాటిని మళ్ళా తిరిగి రిటైల్ రీస్ మనం అమ్మేసినామంటే మన పిల్లలు మనం తీసుకున్న డిజైన్స్ నచ్చుతారా అండి? అవి ఓల్డ్ అయిపోయినాయి అంటారు కదా. అలాంటప్పుడు మనం వాటిని వేసేసి మళ్ళీ వేరేటి కొనుక్కోవాలి. ఎందుకంటే మనం కొత్తవి కొనేంత స్తోమత మన దగ్గర లేదు అన్నప్పుడు మన ఇక్కడ ఉన్నటువంటి మేకింగ్ ఛార్జ్ అంతా తీసేస్తాడు. తర్వాత మళ్ళీ కొత్త మేకింగ్ ఛార్జ్ కూడా వేస్తాడండి. అలా కాకుండా మనము ఇలా బిస్కెట్ల రూపంలో కానీ కాయిన్ల రూపంలో కానీ మనం తీసుకుంటే మనకు చాలా తక్కువ కూలీ ఉంటుందండి మేకింగ్ ఛార్జీ. మీరు ఒకసారి గమనించండి ఎంత బెనిఫిట్ ఉంటుందో మనకు. ఇవి మనం బ్యాంకులో పెడితే వడ్డీ కూడా మనకు వస్తుంటుందండి. ఒక్కొక్క కాయిన్ పెట్టుకోవచ్చు మనం కావాలంటే, లేదంటే పది కాయిన్స్ ఉన్నప్పుడు పది కాయిన్స్ పెట్టుకోవచ్చు మనము. ఇలా మనకు వడ్డీ అనేది ఓ బిస్కెట్ల మీద, కాయిన్ల మీద, నగల మీద సపరేట్ సపరేట్ ఉంటుందండి బ్యాంకులో పెట్టినా కానీ. ఆ వీడియో నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో నేను మీకు చెప్తానండి, ఈ కాయిన్స్కి ఎంత వడ్డీ వస్తుంది, బిస్కెట్లకు ఎంత వడ్డీ వస్తుంది, నగలకు ఎంత వడ్డీ వస్తుందని. నా ఉద్దేశం ఏమంటే మీరు మోసపోకూడదు అనేదే నా ఉద్దేశం అండి. నగలు కొని మోసపోవడం కంటే మన పిల్లల భవిష్యత్తు కొరకు మనం ఆలోచన చేయాలంటే మాత్రం ఈ కాయిన్స్ కానీ బిస్కెట్లు కానీ కొనడం చాలా మంచిదండి. ఇంకా ఈ వీడియో మీకు అర్థమైందనే నేను అనుకుంటున్నాను. ఒక క్లారిటీకి మీరు వచ్చింటారని నేను అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.